ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి పది ప్రభు దినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త పదమూడవ అధ్యాయం మొదటి వచనం. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కాపండుగకు ముందే ఎరిగినవాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. వ్యాఖ్యానాంశం: తన వారి యెడల క్రీస్తు ప్రేమ. వ్యాఖ్యానాంశం: తన వారి యెడల క్రీస్తు ప్రేమ. యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలోని తొలి వచనం మన ప్రభువు చేసిన చివరి ప్రసంగానికి ఉపోద్ఘాతం వంటిది. ఆయన గడియ సమీపించిన సందర్భం అది. మన ప్రభు యొక్క ఇహలోక జీవిత ప్రయాణములో ఇతర గడియల గురించి మనం విన్నాం. గలిలయలోని కానాలో నా సమయం ఇంకనూ రాలేదు, అనగా నా గడియ ఇంకనూ రాలేదు అని ఆయన తన తల్లితో చెప్పాడు. అనగా ఈ లోకానికి మహిమలో తనను తాను ప్రత్యక్షపరచుకొను గడియ అని అర్థం. యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మనం చదువుతాం. పాపులకు తాను చూపించే కృప గురించి ప్రస్తావించిన గడియ ఇది. ఆయన ఎంతోమంది విరోధులైన వారి మధ్యలో ఉన్నప్పటికీ తన గడియ ఇంకనూ రాలేదు కనుక ఎవడునూ ఆయన పైన చేతులు వేయలేదు అని మనం రెండుసార్లు చదువుతాం. ఇది ఆయన అనుభవించబోయే శ్రమలు ఆరంభమగు గడియ. తన వీడ్కోలు మాటలు పలికిన ఈ గడియ చాలా ప్రత్యేకమైనది. ఆయన తండ్రి యొద్దకు మహిమతో తిరిగి చేరు గడియ ఇది. ప్రేమ పరిశుద్ధతలతో నిండిన తండ్రి ఇంటికి తిరిగి వెళ్లే గడియ ఇది. అయితే తండ్రిని ద్వేషించి తనను తిరస్కరించిన అపవిత్రమైన ఈ లోకములో శిష్యులను విడిచిపెట్టి ప్రభు వెళ్ళిపోబోచున్నాడు. వారు సాగిపోవుచున్న ఈ దుష్టలోకములో భద్రపరచబడాలంటే ప్రేమ పరిశుద్ధతలతో నిండిన తండ్రి గృహములో క్రీస్తుతో సహవాసాన్ని ఆనందించాలంటే ప్రభు తన కృపతో చేసిన ఈ చివరి ప్రసంగము, దాని మూలంగా కలిగే ఆదరణ, సూచనలు, హెచ్చరికలు వారికి మనకు కూడా అవసరం. ప్రభు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళుచున్నప్పటికీ తన వారిని మర్చిపోడు. వారిని ప్రేమించటం ఆపివేయడు. మన హృదయాలు ఆయన విషయంలో చల్లారిపోవచ్చు. మన హస్తాలు ఆయన పని చేయటంలో అలసిపోవచ్చు. మన అడుగులు దారి తప్పవచ్చు. కానీ ఆయన ఎన్నడూ మనల్ని విడువడు అనేది నిశ్చయం. ఆయన ప్రేమ మనల్ని మోస్తుంది. అంతవరకు మన గురించి శ్రద్ధ కలిగి ఉంటుంది. అంతములో ఆ ప్రేమే నిత్యమైన ఆ ప్రేమాగృహంలోనికి మనల్ని చేర్చుకుంటుంది. అక్కడ నిర్లిప్తమైన హృదయాలకు, అలసిన చేతులకు, దారి తొలగే పాదాలకు చోటు లేదు. సహోదరుడు హ్యామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.